శ్రీమాత్రే నమః. మనసు నిండా తృప్తిగా కుంకుమార్చన చేసుకున్నాము. మనకి ప్రతిరోజు తృప్తిగా కడుపుకు కూడా ప్రసాదం, అన్నప్రసాదం స్వీకరిస్తున్నాం. కానీ మనం అడగలేదు స్వామిని. కానీ ఆరోగ్యంగా కూడా పెట్టాలి అని ఇంకా వారు ఇంకా ఏదో చేయాలి మన కోసమని అనేటువంటి వారి తపన చూస్తుంటే వారు పురుష రూపంలో ఉన్న అమ్మవారేమో అనిపిస్తుంది కదా. అంతేకాకుండా ఈ 30 రోజులు కూడా వారు ఏమీ తినకుండా చేస్తున్నటువంటి దీక్షతో వారు అలా ఆ ఆసనంలో ఆసీనులై ఉన్నప్పుడు నాకు అనిపించింది అప్పుడప్పుడు చిన్న పిల్లాళ్ళ కనిపిస్తున్నారు. అలాగే ఇంత మహాయజ్ఞం, మహాశక్తి యాగంలో ఇంత మహాయజ్ఞం తలపెట్టి ఇంత తపస్సుగా చేస్తున్నప్పుడు హీరో అంటాం కదా, ఒక సినిమాకి హీరో, కథానాయకుడిగా అనిపిస్తున్నారు. ఇన్ని కోణాలు చేస్తూనే, ఇన్ని కోణాల్లో మనకి దర్శనం ఇస్తూనే వీటన్నిటికీ అంటకుండా వారు మన కోసం, ప్రపంచ శాంతి కోసం ఒక దీక్షగా అమ్మ లక్ష్యంలోనే ఉంటూ మనకి తెలియనంత ఎంతో తపస్సులో వారు మునిగి ఉంటున్నారు. మరి ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలి. ఏదైనా సంగీత సేవలకు వెళ్ళినప్పుడు కానీ, గానం చేస్తున్నప్పుడు కానీ అక్కడ వెలిగించినటువంటి అగరబత్తి వల్ల వచ్చేటువంటి ధూపంతో గొంతు పెకిలేది కాదు, నాకు గొంతు వచ్చేది కాదు. ఎంతోమంది అలాగే ఇబ్బంది పడేవారు. స్వామివారు చెప్తూ ఉంటారు ప్రకృతి అమ్మ ఒక్కటే అని. అది వారు మాటల్లోనే కాదు, చేతల్లో కూడా ఎంతో ఆలోచించి, పరిశోధన చేసి, రీసెర్చ్ చేసి ఎటువంటి కల్తీ లేనటువంటి అగరబత్తులను గోదర్బార్ ద్వారా మనకి అందిస్తున్నారు. వాటిని నేను ప్రయత్నం చేసి చూశాను, ఎంతో తేడా ఉంది మిగతా అగరబత్తులకు వాటికి కూడా. అలాగే ఐశ్వర్య దీపం, దీపం చూస్తూ ధ్యానం చేసే అలవాటు ఉంది మా ఇంట్లో అందరికీ కూడా. నువ్వుల నూనెతో దీపం వెలిగించినా కూడా అదొక రకమైనటువంటి వాసన, కళ్ళకి ఇబ్బంది ఉండేది ఎన్ని నూనెలు మార్చినా కూడా. కానీ ఐశ్వర్య దీపం అంటే ఎటువంటి కల్తీ లేనటువంటి సుగంధభరితమైనటువంటి పరిమళ తైలంతో వెలిగిస్తున్నటువంటి ఐశ్వర్య దీపంతో ఒకసారి భగవంతుడికి ఆరాధన చేసి చూడండి, ఆ తేడాని మనమే గమనిస్తాం. ఇప్పుడు.